ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని సిఆర్ రెడ్డి కాలేజీలో ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులుగా దివ్వెల జయబాబు ఆయన కార్యవర్గం ప్రమాణ స్వీకారం వైభవంగా జరిగింది. ముఖ్య అతిథులుగా రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్, అంబికా కృష్ణ, అంబికా రాజా, ఏలూరు శాసనసభ్యులు ఆళ్లనాని, పలువురు ప్రముఖులు ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారు. జనసేన నాయకులు రెడ్డి అప్పలనాయుడు ఈ సందర్భంగా శాసనసభ్యులు ఆళ్లనాని మాట్లాడుతూ జిల్లాలోని ఆర్యవైశ్య సంఘానికి భవన నిర్మాణానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అంతేకాకుండా వైశ్యుల సంఘం అభివృద్ధికి తన వంతుగా కృషి చేసేందుకు చేస్తామన్నారు. ఈ కార్యక్రమానికి భారీగా పాల్గొన్న ఆర్యవైశ్యులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మైనటువంటి మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు మరొకసారి నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరై నాతో పాటు ఈ అభిప్రాయాన్ని పంచుకునేటువంటి అవకాశం కలుగజేసిన
మహిళా సంఘం, యువజన సంఘం, వాసవి సేవాదళ్ ప్రతి గ్రామ గ్రామా నుంచి ఇవాళ నిర్మించవలసిన అవసరం ఉంది. దీనికి ముందు యువకులు ఉత్సాహవంతులుగా ముందుకు రావాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. యువకులు ముందుకు వస్తే
వేదిక ముందు ఎవరు నిలబడద్దు.
వారితో పాటు
ప్రధాన కార్యదర్శి సమయమంతులు వెంకట కృష్ణారావు గారిని, జాయింట్ సెక్రటరీ మానేపల్లి బద్రీనాథ్ గారిని, చీఫ్ కోఆర్డినేటర్ శ్రీ ఆతూరు నరసింహయ్య గారిని. సార్, అందరూ కూడా ఈ ఎదరు నుంచోండి, పైకి ఎవరు రావద్దు, ఎందుకంటే పైన
ఏలూరు అర్బన్ జిల్లా, పశ్చిమ గోదావరి ఉమ్మడి జిల్లా,
పశ్చిమ గోదావరి అర్బన్ జిల్లా.
వారికి వారు మీరు మీరు చెప్పండి. ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గం 2024, 2026, 2 సంవత్సరాల పదవీ కాలమునకు మీ పదవి పేరు చెప్పండి.
2026. 2 సంవత్సరాల పదవీ కాలం.
ఎన్నికైన సందర్భంగా
పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడిగా
ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ
ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ
నియమావళి పాటిస్తూ మహాసభ అభివృద్ధికి, ఆర్యవైశ్యుల ఐక్యతకు కృషి చేస్తూ సంఘం నిర్వహించు అన్ని కార్యక్రమంలో చురుకుగా పాల్గొని సంస్థ అభివృద్ధికి, ఆర్యవైశ్యుల అభివృద్ధికి వారికి ఏ అవసరం ఉన్నా చేదోడు వాదోడుగా ఉంటానని, నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని, శ్రీ వాసవి మాత పాదాల సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నియమావళి పాటిస్తూ మహాసభ అభివృద్ధికి, ఆర్యవైశ్యుల ఐక్యతకు కృషి చేస్తూ సంఘం నిర్వహించు అన్ని కార్యక్రమంలో చురుకుగా పాల్గొని సంస్థ అభివృద్ధికి, ఆర్యవైశ్యుల అభివృద్ధికి వారికి ఏ అవసరం ఉన్నా చేదోడు వాదోడుగా ఉంటానని, నా వంతు సహాయ సహకారం అందిస్తాను. శ్రీ వాసవి మాత పాదాల సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
జై వాసవి మాతాకి.
జై వాసవి మాతాకి.
జై వాసవి మాత. సరే, ఎవరు కూడా పైకి ఎక్కద్దు దయచేసి. ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసిన వాడిని చెప్తున్నా.
పేద మధ్య తరగతి ప్రజల్లో ఉన్నారు వారందరికీ సంబంధించి ఇంకా ప్రభుత్వం ద్వారా అనేకమైనటువంటి కార్యక్రమాలు, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, అనేక రకమైనటువంటి కార్యక్రమాలు రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి అనేక కార్యక్రమాలు అమలు జరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా అది ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఇతర పెన్షన్లు కానివ్వండి, ఇతరత్ర కార్యక్రమాలు కానివ్వండి, పిల్లల చదువులకు సంబంధించి కానివ్వండి, ఆరోగ్యశ్రీ కార్యక్రమానికి సంబంధించి కానివ్వండి, ఇవన్నీ కూడా ఆర్యవైశ్యుల్లో పేద మధ్య తరగతి ప్రజలుగా ఉన్నటువంటి మీకు కూడా అది ఒక హక్కు అన్న విషయాన్ని, ఆ ప్రయోజనాలన్నీ పొందటం కూడా ఒక హక్కు అన్న విషయాన్ని దయచేసి మీరందరూ కూడా గుర్తించవలసిందిగా నేను కోరుతున్నా. దయచేసి పెద్దలందరినీ కూడా మీరందరూ కూడా ప్రభుత్వం నుంచి ఒక హక్కుగా రావాల్సినటువంటి ఆ ప్రయోజనాలన్నింటినీ కూడా మీరు కూడా పొందటం ద్వారా మరి ఆర్యవైశ్యుల్లో పేదలుగా మధ్యతరగతి ప్రజలుగా ఉన్నటువంటి మీ కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలకు మీరు చదువులను అందించడం ద్వారా మంచి భవిష్యత్తునివ్వండి. ప్రభుత్వం ద్వారా వచ్చే ఆ పథకాల ద్వారా, ఆర్థిక సహకారం ద్వారా ఎవరైనా అనారోగ్యంగా ఉన్నటువంటి వారికి ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని మీ కుటుంబాలకు కూడా వర్తింపజేయండి. వారిని కూడా సంపూర్ణ ఆరోగ్యవంతులను చేయటంతో మీరు కూడా మీ కుటుంబాలతో సంతోషంగా ఉండే కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు ఉండే కేవలం ఎందుకంటే ఆర్యవైశ్యుల్లో నేను ఎన్నికల కార్యక్రమంలో కానివ్వండి, అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో నేను భాగస్వామిగా ఆయా ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఎంతో ప్రేమగా ఆర్యవైశ్యుల కుటుంబాలన్నీ కూడా మాకు వారి ఆశీర్వాదాలను అందిస్తూనే, అయ్యా మాకు మేము బయటకు వచ్చి ఎవరికి ఏ సమస్య చెప్పుకోలేము ఇతరులలాగా, మాకు కూడా ఇళ్ల స్థలాలు ఎన్నో సంవత్సరాలుగా అద్దె ఇళ్లలో ఉంటూ బాధలు పడుతున్నటువంటి పరిస్థితి మాకు కూడా ఉంది. మాకు కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వండి అంటే మాకు సంబంధించి ప్రతి ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి మా కార్పొరేటర్లను కూడా మేము చెప్పడం.